తెలంగాణ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ కన్వీనర్ గా మేడ్చల్ కోర్టు న్యాయవాదిగా సేవలందిస్తున్న బర్మ చక్రపాణిని నియమించిన సందర్భంగా ఈరోజు న్యాయవాదులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొలన్ హనుమంత్ రెడ్డి చక్రపాణికి సన్మానించారు. ఈ సందర్భంగా కొలన్ హనుమంత్ రెడ్డి, ఏఐసిసి అబ్జర్వర్ రావు చిన్నారెడ్డి, న్యాయవాది బర్మ చక్రపాణి మాట్లాడుతూ బర్మ చక్రపాణి లీగల్ సెల్ కమిటీలో సభ్యులైనందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నామని అన్నారు. పార్టీ ఇచ్చిన పదవికి సేవలు అందించాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాదులు, రాజకీయ నాయకులు బర్మ చక్రపాణికి సన్మానించారు.
మిత్రులు చెన్నారెడ్డి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ డిస్ట్రిక్ట్ కన్వీనర్ చక్రపాణి గారు, మిత్రులు, అడ్వకేట్, నేను కూడా అడ్వకేట్ని కానీ ప్రాక్టీస్ చేయడం లేదు. మీ అందరికీ కూడా నమస్కారాలు. చాలా సంతోషం, thanks కూడా. మీరు నన్ను పిలిచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడానికి పిలిచినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. తప్పకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో విజ్ఞులైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం గడిచిన 10 సంవత్సరాలుగా చెప్పేది ఒకటి, చేసేది ఒకటిగా ఏదో ఒకటి బూచి చూపించి పబ్బం గడుపుకోవాలనేటువంటి ఒక ఆలోచనతోనే ఉన్నారు తప్ప రియల్ వర్క్ చేసినటువంటి ఏవి కూడా కనబడలేదు. మరి మొన్న మీ అందరి సహకారంతో తెలంగాణలో పాతుకుపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీని మొత్తం అవినీతి, లంచగొండితనం, దుర్మార్గం, రౌడీయిజం అనేటువంటి వేర్లతో పాతుకుపోయినటువంటి కేసీఆర్ నాయకత్వంలోని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూకిటి వేలతో పిగిలించి మరి ఆ పార్టీని బొందబెట్టి ఇవాళ
మన కాంగ్రెస్ కమిటీ వాళ్ళు లీగల్ సెల్ వేయడం జరిగింది. దీనికి అధ్యక్షుడు పొన్నం అశోక్ గారు, ఉపాధ్యక్షులు చెన్నారెడ్డి గారు కన్వీనర్గా నన్ను నిర్వహించారు. మాతో పాటు కూడా బాడీలో చాలామందిని నిర్వహించారు. మాకు ఈ కాంగ్రెస్ పట్ల మొదటి నుంచి కూడా మేము కాంగ్రెస్ వర్కర్లము. మాకు కాంగ్రెస్లో ఉన్నత స్థానాలు కూడా అక్కడక్కడ మేము చేసి మేము మంచి కార్యకర్తలుగా నిలిచి రానున్న ఎలక్షన్లో ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఈ యొక్క లీగల్ సెల్ కమిటీ వాళ్ళ ఉత్తర్వు ప్రకారం ఒక్కొక్క ఏరియాకు ఒక్కొక్కరు అలాట్ అవుతూ ఈ కాంగ్రెస్ పార్టీని గెలవడానికి అందరము సాయం చేస్తున్నాము. అదేవిధంగా చెన్నారెడ్డి గారి ప్రాపరు ఇది వరగల్, ఆయన ఒక కాన్స్టిట్యుయెన్సీ, నేను ఒక కాన్స్టిట్యుయెన్సీ, అంటే మాకు ఎక్కడెక్కడ పంపిస్తే అక్కడక్కడ వెళ్ళేసి మా వంతు ప్రచారం చేసి అక్కడున్న కాంగ్రెస్ కార్యకర్తల్ని, కాంగ్రెస్ క్యాండిడేట్లను గెలిపించుకుంటున్నాము. ఇది మీరు కూడా అందరూ కాంగ్రెస్ ఓటేసి రాహుల్ గాంధీని ప్రధానిగా చేయాలని ఈ యొక్క కాంగ్రెస్ కమిటీ వాళ్ళ ఉద్దేశము. జై కాంగ్రెస్, జై జై Congress.
Legal cell vice chairman plus All Indian Congress Committee కూడా మల్కాజిగిరికి అబ్జర్వర్గా అపాయింట్ చేసింది అన్న. సభకు అధ్యక్షత వహించిన సీనియర్ సమావేశంలో ఉన్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. అవినీతికి, అన్యాయానికి, మంచి చెడుకు జరుగుతున్న పోరాటంలో మోడీ ఏం చేస్తున్నాడు అన్నది ప్రజలందరికీ తెలుసు. అందరికన్నా ఎక్కువ మన న్యాయవాదులకు తెలుసు. ఎందుకంటే హయ్యెస్ట్ రిలేషన్.